అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చదువునా భోజనాలనే మనం కూడా తిన్నాం. ఏం కూర అంటే బెండకాయ, గ్రీన్ బెండకాయ, పచ్చిమిర్చి బెండకాయ. ఓకే, వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ మదీనాగూడ నుండి అన్న మనకు Maruti Swift Dzire V X I model two thousand nine ending manufacturing two thousand ten registration two thousand thirty వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, second owner car. But పోతే సిక్స్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే రన్ అయిందన్న, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. కంపెనీ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే hundred percent non accident car అంటున్నారు. Maruti Swift Dzire V X I variant అనేది, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి one lakh eighty thousand expect చేసిరు. మనమైతే one lakh sixty three thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మన channel number eight two four seven five zero one triple seven నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇదే నెంబర్కు వాట్సాప్ పెట్టండి. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది Maruti Swift Dzire V X I two thousand nine ending manufacturing two thousand ten registration two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Only sixty eight thousand run అయింది అంటున్నారు. కాబట్టి చూడండి, కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని నచ్చితేనే తీసేసుకోండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, nice day, good afternoon. Right అన్న.
Maruti Swift Dzire V X I model two thousand nine ending manufacturing two thousand ten registration two thousand thirty వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, second owner car. But పోతే సిక్స్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు, ఓకేనా. బట్ పోతే two thousand nine ending manufacturing two thousand ten registration two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Power steering, all power windows, central locking, A C chilled ఉంది, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ ల్యాక్ ఎయిటీ అన్నారు. మనమైతే one lakh sixty three thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. Maruti Swift Dzire V X I petrol variant, ఓకేనా. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. అరవై ఎనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్ అన్న, ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మదీనాగూడలో ఉంది. రీడింగ్ తక్కువ తిరిగింది. ఆర్సీ మాత్రం టూ థౌజండ్ థర్టీ వరకు వ్యాలిడ్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసుకొని తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడుకు అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మదీనాగూడలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ లేకుండా అలా పక్క పెడుతున్నారు. అలా పక్క పెట్టడం వల్ల మంత్లీ ఆర్టీఏ నుండి ఫైవ్ హండ్రెడ్ లేట్ ఫీజు వస్తుంది. మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరికి వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా? కార్ అయితే two thousand nine ending manufacturing, two thousand ten registration, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. హైదరాబాద్ మదీనాగూడ నుండి పెట్టారు. సిక్స్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే రన్ అయింది. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసుకుని వస్తే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. ఇరవై వేల నుండి లక్షలోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి పెడుతుంటాం. చూడండి, నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck.